Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను టూ థౌజండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు కావచ్చు, ఇంకా TGPSC ఇతర ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి general English with test సిరీస్కి సంబంధించిన కోర్స్ అనేది తీసుకొచ్చాం. జస్ట్ దీన్ని ఇప్పుడు మనం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇక దాంతోపాటు ఆర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్, రీజనింగ్ సంబంధించిన ఫుల్ వీడియో కోర్సు కూడా కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ టూకు సంబంధించినటువంటి long term batch two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి బ్యాచ్ అనేటువంటి తీసుకొచ్చాం. దీని ద్వారా మీకు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి అన్ని టెస్ట్ సిరీస్ అనేటువంటి ఉచితంగా అందించడం జరుగుతుంది. ప్రజెంట్ దీని price three ninety nine rupees ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు ఎస్ఐకి సంబంధించి కావచ్చు, పీసీకి సంబంధించి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఫుల్ వీడియో కోర్సెస్ ఇవి. వీటిని జస్ట్ మనం ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ అండ్ వాటికి సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ సిలబస్ మార్పు అంటూ ఇక్కడ మనం ఒక క్వశ్చన్ మార్క్ తోటి నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. ఇంటర్వ్యూ విధానం పైన చర్చలు, మార్చిలోగా TGPSC సంస్కరణలు వ్యతిరేకిస్తున్నటువంటి నిరుద్యోగులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న కూడా ఇదే అప్డేట్ వేరే ఒక న్యూస్ పేపర్లో చూసాం. ఈరోజు నమస్తేలో అయితే రావడం జరిగింది. సో మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి. గ్రూప్స్ సిలబస్ మార్చాలా వద్దా? నిన్న చాలామంది కామెంట్ చేశారు. ఆల్రెడీ గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాం. సో ఇప్పుడు ఈ సిలబస్ చేంజ్ చేస్తే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితే ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ కొత్త సిలబస్ చదవడం అటువంటి ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. సో ఇంకా మిగతా వారు కూడా మీ యొక్క ఒపీనియన్ తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే టీజీపీఎస్సీలో సంస్కరణలు చేప చేపట్టనున్నారా? పోటీ పరీక్షలు సహా గ్రూప్స్ సిలబస్ మార్చనున్నారా? కొన్ని అంశాలను తొలగించనున్నారా? గ్రూప్ వన్ గ్రూప్ టూలో మళ్ళీ ఇంటర్వ్యూ విధానం తీసుకురానున్నారా అంటే అవుననేటువంటి సంకేతాలు వెలువడుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సిలబస్ సహా పరీక్షా విధానం పైన TGPSC అధ్యయనం చేస్తున్నట్లు తెలిసింది. మళ్ళీ గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఇంటర్వ్యూలు పెడితే ఎలా ఉంటుంది అనే అంశాన్ని సైతం అధికారులు పరిశీలిస్తున్నట్లు సమాచారం అంటూ చూడవచ్చు. కాగా పోటీ పరీక్షల సిలబస్ను రెండు వేల పదిహేను పదిహేనులో మనకు ఖరారు చేశారు. అప్పట్లో ఇరవై ఐదు మంది విషయ నిపుణులతో టీజీపీఎస్సీ కమిటీని ఏర్పాటు చేసింది. ప్రొఫెసర్ హరగోపాల్ కమిటీ చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. అయితే ఈ కమిటీ పలు అంశాలపై కూలంకుషంగా చర్చించి పలు సిఫారసులు చేసింది. అప్పటి నుంచి ఇదే విధానంపై ఇదే విధానం అమలవుతుండగా తాజాగా సిలబస్ను మార్చే దిశగా అడుగులు పడుతున్నాయంటూ చూడవచ్చు. అయితే సిలబస్లో కొన్ని అంశాలను తొలగిస్తే ఆయా అంశాలను చదివినటువంటి వారికి నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కొనుగోలు చేసినటువంటి పుస్తకాలు కావచ్చు, మెటీరియల్ వృధా కానున్నది. కొత్త అంశాలను చేస్తే మళ్ళీ కొత్తగా ప్రిపేర్ ప్రిపేర్ అవ్వాలంటే మరింత సమయం పడుతుంది. అండ్ కొత్త పుస్తకాలు కొను కొనుగోలుతో పాటు కోచింగ్ సెంటర్లను ఆశ్రయించవలసి ఉంటుందంటూ నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారంటే ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రాశారు. సేమ్ ఇదే కామెంట్స్ నిన్న మనకు కూడా చేయడం జరిగింది. మరి ఏ మార్పు అంటే మేబీ వెయిటేజ్లో చేంజెస్ తీసుకొస్తారని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఓవరాల్గా సిలబస్లో పెద్దగా చేంజెస్ ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఈ పేపర్ల సంఖ్యను తగ్గించడం కావచ్చు, అండ్ వెయిటేజ్ వాటికి ఉన్నటువంటి వెయిటేజ్ తగ్గించే ఛాన్స్ ఉండవచ్చు. అది కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం. ప్రభుత్వం నిర్ణయం అనేటువంటి మనకు ఒక వన్ ఆర్ టూ మంత్స్లో తెలిసేటువంటి ఛాన్స్ ఉంది. ఓకే, ఇక్కడ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్టయితే టీజీఎస్పీడీసీఎల్లో త్వరలో వెయ్యి పోస్టుల భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆరు వందల జేఎల్ఎం, మూడు వందల సబ్ ఇంజనీర్, వంద ఏఈ పోస్టుల భర్తీ ఈఆర్సీకి తెలిపిన టీజీఎస్పీడీసీఎల్ అంటే ఇక్కడ ఒక వార్త అయితే సాక్షిలో రావడం జరిగింది. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో త్వరలో వెయ్యి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణ చిక్కులు తొలగిపోయాక ఈ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో మనకు ఆరు వందల ఈ జూనియర్ లైన్మెన్ పోస్టులు ఉంటాయట, మూడు వందల సబ్ ఇంజనీర్, వంద అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ పోస్టుల భర్తీ చేయాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాల భర్తీ ఉంటుందని మనకు SPDCL పేర్కొన్నట్లు చూడవచ్చు. రాష్ట్ర విద్యుత్ నియమ నియంత్రణ మండలికి శుక్రవారం ఈ పంపిణీ వ్యాపార విల్లింగ్ టారిఫ్ సంబంధించినటువంటి వార్షిక ఆదాయ అవసరాలకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేసినారు. దానిలో ఈ విషయాలను చర్చించినట్లు మనం చూడవచ్చు. సో దీనిలో భాగంగా మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. రెండు వందల జేఓ పోస్టుల భర్తీ చేయండి అంటే మనకు ఈ JAO ఉంటాయిగా, ఇది కూడా విద్యుత్ సంస్థలు ఉంటాయి. సో వీటికి సంబంధించి భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు కోరుతున్నట్టు చూడవచ్చు. చాలామంది అభ్యర్థులు మనకు రెగ్యులర్గా కామెంట్ చేస్తుంటారు ఈ పోస్టులకు సంబంధించి ఎప్పుడు ఉంటుంది సార్ నోటిఫికేషన్ అని. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సంస్థల్లో రెండు వేల పద్దెనిమిది నుంచి భర్తీ కానటువంటి రెండు వందల జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ JAO పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని విద్యుత్ అకౌంట్స్ ఆఫీసర్ అసోసియేషన్ అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ పోస్టుల కోసం ఆరేళ్లుగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని వెల్లడించింది. తెలంగాణ విద్యుత్ అకౌంట్స్ ఆఫీసర్ అసోసియేషన్ రూపొందించినటువంటి two thousand twenty five diary క్యాలెండర్ను హైదరాబాద్ mint కాంపౌండ్లో శుక్రవారం టీజీ జెన్కో డైరెక్టర్ దీన్ని మనకు విడుదల చేస్తున్నట్టు చూడవచ్చు. ఆ సందర్భంగా ఈ పోస్టులు భర్తీ చేయాలని నిరుద్యోగులు కోరుతున్నట్లుగా, అదేవిధంగా ఉద్యోగ సంఘాల్లో ఉన్న అభ్యర్థులు కూడా వాళ్ళని భర్తీ చేయాలని చెప్పేసి వినతి వినతి సమర్పించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల మ్యూజిక్ టీచర్ల జాబితా అయితే విడుదలైంది. సో గురుకులాలో ఉన్నటువంటి మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించినటువంటి ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను నిన్న మనకు ట్రిప్ విడుదల చేసింది. ఒకసారి మీరు ఈ trib dot C G G dot G O V dot అనే వెబ్సైట్కి వెళ్ళినట్లయితే మీకు అక్కడ ఆ లిస్ట్ ఉంటుంది. మొత్తం నైంటీ సిక్స్ మెంబర్స్ అయితే దానికి వివిధ సొసైటీలకు అయితే ఎంపికయ్యారు.
అంటే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక జూ ఇది కూడా సేమ్ జూనియర్ అకౌంట్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయాలి, JAO పోస్టులకు సంబంధించి ఈరోజు దాదాపుగా ప్రతి న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వెలుగులో కూడా సేమ్ ఇదే అప్డేట్ మనం చూడవచ్చు. దాదాపుగా రెండు వందల జూనియర్ అకౌంట్ ఆఫీసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి మనం ఇక్కడ చూసినట్లయితే సో ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించి దానిలో విద్యుత్ అనేటువంటి టాపిక్ పైన ఒక ఆర్టికల్ వచ్చింది. ఇంకా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ చూడవచ్చు. ఇంగ్లీష్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఈ ఇంగ్లీష్ నెగ్లెక్ట్ చేస్తున్నాం. సో ఈ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ స్కోర్ తగ్గుతుంది. అన్నీ మీరు జనరల్ స్టడీస్ చాలా బాగా చేసినా కూడా వీటికి వచ్చే వరకు మీ స్కోర్ తగ్గుతుంది. ఓవరాల్గా మీకు జాబ్ రా రాకపోవడానికి ఒక త్రీ ఫోర్ మార్క్స్ దూరంలో ఉంటున్నారు. సో మీరు అందుకని ఇంగ్లీష్ మీద కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. రోజు ఒక one to one and half hour మీరు ఇంగ్లీష్ గ్రామర్ పైన గ్రిప్ తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇది TGPSC ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైల్వే ఇతర పోటీ పరీక్షలకు ప్రత్యేకమంటూ ఇక్కడ మనం భారతదేశ చరిత్రకు సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ముస్లిం సంస్కరణోద్యమాలంటూ వెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ వచ్చింది. అండ్ వాటితో పాటుగా ఈ జీవో అనుకూలమా ప్రతికూలమా, జీవో ట్వంటీ నైన్కి సంబంధించి ఈరోజు నమస్తే తెలంగాణలో ఒక ఎడిటర్ కాలంలో ఒక వార్త అయితే రావడం జరిగింది. వీలైతే ఒకసారి దీన్ని మీరు చదవండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక సింగిల్ లైక్ చేయండి. చాలామంది ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటాం మేము, ఇంతమంది వర్క్ చేస్తే ఈ ఎపిసోడ్ మేము ముందుకు వస్తుంది కనుక మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఇరాన్ రాజధాని మార్పు అంటే ఇక్కడ మనం చూడవచ్చు, మాక్రాన్కు మారుస్తున్నట్లు ప్రకటన అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంపార్టెంట్ రీ మనకు డైరెక్ట్ అడుగుతాడు, ఇటీవల కాలంలో ఏ దేశం రాజధాని మాక్రాన్కు మార్చింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇరాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. తమ దేశ రాజధాని టెహ్రాన్ నుంచి దక్షిణ తీర ప్రాంత నగరం మాక్రాన్కు మారుస్తున్నట్లు ఇరాన్ ప్రకటించినట్లు చూడవచ్చు. సో ఆర్థిక పర్యావరణ సమస్యలు కావచ్చు, అధిక జనాభా, నీటి కొరత, విద్యుత్ కొరతల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ దేశ అధికార ప్రతినిధి ఇక్కడ తెలిపినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోండి, న్యూ అంటే కొత్తగా చేంజ్ చేసిన రాజధాని. శాటిలైట్ కింగ్ అమెరికా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది మనకు ఈనాడు కాలమిస్ట్ రాసినటువంటి దాంట్లో ఇంకా తీసుకున్నాను, ఇంపార్టెంట్ ఇది గుర్తుంచుకోండి. సో ప్రపంచంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి అంతరిక్షంలో అత్యధిక శాటిలైట్లు పంపిన దేశంగా అమెరికా అయితే నిలిచింది. ప్రపంచంలోని టాప్ టెన్ దేశాలు పంపిన ఉపగ్రహాలన్నీ కలిపి కూడా అమెరికాకు సాటి రావంటే ఇక్కడ మనం చూడవచ్చు. దీన్ని బట్టి అంతరిక్ష పరిశోధనకు అమెరికా ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు అని ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ వాటి యొక్క శాటిలైట్ల సంఖ్య దేశాల పరంగా చూసినప్పుడు అమెరికా చూసినట్లయితే ఎనిమిది వేల ఐదు వందల ముప్పై శాటిలైట్ పంపిందట ఇప్పటికే. సో తర్వాత ఇవన్నీ కలుపుకున్నా కూడా మనకు ఈ సంఖ్యకు మించిపోతలేవు అని చెప్పేసి చెప్తున్నారు. సో అంత బడ్జెట్ కేటాయిస్తుంది అంతరిక్షానికి అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. మన భారతదేశ పొజిషన్ కూడా ఇక్కడ మనం చూడవచ్చు, నూట ఐదు అని చెప్పేసి ఉన్న శాటిలైట్ల సంఖ్య. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే భూమి మీద అత్యధిక ఉష్ణోగ్రత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే నమోదు. వరల్డ్ మెటియోరాలజీ ఆర్గనైజేషన్ వెల్లడి. గ్లోబల్ వార్మింగ్ హద్దును దాటేశామన్నటువంటి సైంటిస్టులు వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ వద్ద హద్దు దాటినటువంటి ప్రపంచ సగటు సగటు ఉష్ణోగ్రత గడిచిన పదేళ్లలో వేడి వేడి ఎక్కువ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ ట్వంటీ ఫోర్ ఇయర్ని గుర్తుంచుకోండి. మనకు ట్వంటీ ఫోర్ ఇయర్లో భూమి మీదనే అత్యధిక ఉష్ణోగ్రత నమోదైనటువంటి సంవత్సరంగా నిలిచిందనమాట. ఇక నెక్స్ట్ అంతరిక్షంలో సౌర ఆనకట్ట సోలార్ ఎనర్జీ కోసం చైనా భారీ ప్రాజెక్ట్ అంటూ చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే అంతరిక్ష పునరుత్పాదక ఇంధన రంగంలో చైనా ఓ భారీ ప్రాజెక్టును చేపట్టబోతుంది. రాత్రి పగలుతో సంబంధం లేకుండా అంతరిక్షంలో సౌర విద్యుత్తును ఉత్పత్తి చేయాలని భావిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇందుకోసం భూమికి ముప్పై రెండు వేల కిలోమీటర్ల ఎత్తులో ఈ భూస్థిర కక్ష కిలోమీటర్ పొడవున సౌర ఫలకాలను ఏర్పాటు చేయనుంది. తద్వారా నిరంతర సౌర విద్యుత్ ఉత్పత్తి చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో భూమిపై ఉన్నటువంటి సౌర ఫలకాలు కేవలం సూర్యరశ్మి ఉన్నప్పుడు మాత్రమే విద్యుత్తును ఉత్పత్తి చేయగలవు. రాత్రి వేళలో మేఘాలు ఉన్నప్పుడు విద్యుత్ ఉత్పత్తి కాదు. అంతరిక్షంలో నిర్మించేటువంటి సౌర విద్యుత్ కేంద్రం మాత్రం అంటే మనకి ఇది భూతవా భూ వాతావరణం అండ్ రాత్రి పగలతో పాటుగా అంటే దాంతో సంబంధం లేకుండా కూడా సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తుందంట. మనం ఇక్కడ ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే ఏ దేశం చేస్తుంది అంటాడు డైరెక్ట్గా క్వశ్చన్, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. చైనా ఈ అంతరిక్షంలో సౌర ఆనకట్టలను సోలార్ ఎనర్జీ కోసం నిర్మించబోతున్నట్లుగా మనం గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ మేటి జావలిన్ త్రో అథ్లెట్స్ నీరజ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత star javelin throw athlete Neeraj చోప్రాకు మరో ప్రతిష్టాత్మక గుర్తింపు దక్కినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి ప్రముఖ America magazine track and field two two thousand twenty ఫోర్కు గాను మేటి పురుషుల మేటి పురుష జావలిన్ త్రో అథ్లెట్గా నీరజ్ని ఎంపిక చేసింది. సో అతను వరుసగా రెండో ఏడాది ర్యాంకింగ్స్లో నెంబర్ వన్గా నిలవడం జరిగిందనమాట. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే నీరజ్ చోప్రాకు ఇటీవల ట్రాక్ అండ్ ఫీల్డ్లో రెండు వేల ఇరవై నాలుగు గాను మేటి పురుషుల జావలిన్ త్రో అథ్లెట్ అవార్డుని ఏ దేశం ఇచ్చిందని చెప్పేసి అంటాడు. ఏ దేశం అది? మనకు అమెరికా యొక్క ప్రముఖ మ్యాగజైన్ అనమాట. ఇది గుర్తుంచుకోవాలి. సో ఈ రకంగా మనకు క్వశ్చన్ అడగవచ్చు డిఫరెంట్గా. ఇక నెక్స్ట్ చూసినట్టయితే అంతరిక్ష పోరాటాలకు భారత సమాయత్తం. ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. సిమ్యులేటెడ్ యుద్ధ క్రీడలు నిర్వహించినటువంటి వ్యవహారకర్తలు అంటే ఇక్కడ చూడవచ్చు. భవిష్యత్తులో ఎదురయ్యేటువంటి అంతరిక్ష యుద్ధాలకు భారత సన్నద్ధమవుతుంది అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈ సిమ్యులేటెడ్ యుద్ధ క్రీడలు నిర్వహించింది. Ind space X three point O పేరిట వీటిని సిద్ధం చేసింది. ఈ పేరు గుర్తుంచుకోండి. ఈ Ind space X space X three point O పేరిట అనేది గుర్తుంచుకోవాలి. సో ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఈ D F shot two thousand twenty five సదస్సు ఇందుకు వేదిక అయిందంట. ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇందులో రక్షణ, అంతరిక్ష రంగాలకు చెందినటువంటి నిపుణులు పాలు పంచుకున్నట్టు చూడవచ్చు. యుద్ధ క్రీడలకు రక్షణ శాఖ ముఖ్య సలహాదారుడిగా ఉన్నటువంటి విజి కాందేరా విశాంత్ అన్నమాట. అంటే ఇప్పుడు ఇతను పదవిలో లేడు, ఇతని నేతృత్వం దీనికి వహించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు. ఇటువంటి వాటి పేరుతో అడుగుతారు. ఇదేంటి ఇండ్ స్పేస్ ఎక్స్ అనేది ఏంటిది అని చెప్పేసి అంటాడు డైరెక్ట్గా. ఇదేంటి మనకు ముఖ్యంగా అంతరిక్ష పోరాటాలకు సంబంధించి భారత్ చేస్తున్నటువంటి ప్రయోగాలకు సంబంధించినటువంటి ఒక అదొక నేమ్ లాగా మనం గుర్తుంచుకోవాలి. కానీ నెక్స్ట్ చూసినట్లయితే వెని సారీ వెనెజువేలాలో ప్రజాస్వామ్య ఉద్యమం అంటే ఇక్కడ మనం చూడవచ్చు.
సో ఇక్కడ చూసినట్లయితే వెనెజువేలా అధ్యక్షుడు నికోలస్ మదురో వివ వివాదాస్పద ఎన్నికల్లో గెలిచినట్లు ప్రకటించుకొని మూడోసారి మళ్ళీ ఆ దేశ అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారానికి సిద్ధమైనట్టు ప్రతిపక్షాలు మండిపడుతున్నట్టు చూడవచ్చు. అక్కడ ప్రజాస్వామ్య ఉద్యమం అయితే స్టార్ట్ అయిందంట. అయితే ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఈ దేశ అధ్యక్షుడి మీద అడగవచ్చు, నికోలస్ మదురో ఏ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నాడని చెప్పేసి అడగవచ్చు. సో ఇటువంటి గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. సో డైరెక్ట్గా పేరు గుర్తుంచుకుని ఏ దేశానికి సంబంధించిన పర్సన్ సరిపోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శిగా ఉన్నటువంటి ఈ తుహిన్ కాంతే పాండే అనేటువంటి కాంత పాండే అనేటువంటి వ్యక్తి మనకు రెవెన్యూ కార్యదర్శిగా బాధ్యత స్వీకరించారు. ఇప్పటి వరకు ఆయన పెట్టుబడులు, ప్రభుత్వ ఆస్తుల నిర్వహణ విభాగం, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల విభాగం కార్యదర్శిగా ఉన్నారంట. ప్రజెంట్ అయితే రెవెన్యూ కార్యదర్శిగా బాధ్యత స్వీకరించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనకు స్థూల దేశీయోత్పత్తి వృద్ధి అనేటువంటి ఆరు పాయింట్ మూడు శాతంగా నమోదు కావచ్చని ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక అనేది తెలిపింది. జనవరి ఎనిమిది దీనికి సంబంధించిన గణాంకాలు రిలీజ్ చేసింది. అయితే జాతీయ గణాంక కార్యాలయం మనకి ఏదైతే ఎన్ఎస్ఓ ఉంది కదా, ఈ ఏడున వెలువరించినటువంటి తొలి ముందస్తు అంచనాలు అయితే ఆరు పాయింట్ నాలుగు శాతం కంటే ఇది తక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎస్బీఐ కావచ్చు ఎన్ఎస్ఓ అంచనాల మధ్య వ్యత్యాసం మనకు ట్వంటీ నుంచి థర్టీ బేస్ పాయింట్లు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇది ఆరు పాయింట్ నాలుగు అనేది సహేతుకమని ఎస్బీఐ ఈ ఎకోరావ్ అనే నివేదిక కూడా తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ ఎన్ఎస్ఓది గుర్తుంచుకోండి, ఎస్బీఐ కంటే ఎన్ఎస్ ఎన్ఎస్ఓది మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఆ నెంబర్ గుర్తుంచుకోండి ఆరు పాయింట్ నాలుగు అనేది. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే భారత అథ్లెటిక్ సమాఖ్య అండ్ అథ్లెటిక్ కమిషన్ చైర్పర్సన్గా లాంగ్ జంప్ దిగ్గజమైనటువంటి అంజు బాబీ జార్జ్ ఎంపికైనట్టు చూడవచ్చు. నిన్న మనం చూసాం, తొమ్మిది మంది సభ్యుల బృందానికి ఆమె సారథి వహించబోతున్నట్టు నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పాంగోలిన్లో కొత్త జాతి అంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. పాంగోలిన్ జీవికి సంబంధించినటువంటి ఒక కొత్త జాతి జాతిని జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు గుర్తించారు. దీనికి ఇండో బర్మీస్ పాంగోలిన్గా పేరు పెట్టడం జరిగింది. ముప్పై నాలుగు లక్షల ఏళ్ల కిందట చైనీస్ పాంగోలిన్ జాతి నుంచి ఈ జాతి విడిపోయి ఉంటుందని చెప్పేసి భావిస్తున్నారు చూడొచ్చు. రీసెంట్గా మనం ఒకటి చూసాం, గ్రూప్ త్రీలో ఒక క్వశ్చన్ ఇచ్చాడు, ఒక జీవి పేరు అడిగి ఇటీవల ఏ దేశంలో గుర్తించారని, చైనా అనేటువంటి దేశంలో గుర్తించారు. దానికి సంబంధించి మన ఆన్సర్ చూడడం జరిగింది. సో ఆ రకంగా కూడా ఇటువంటి క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. వీటిని డైరెక్ట్గా నేము అది ఏ దేశంలో గుర్తించారు, ఎవరు గుర్తించారు అనేటువంటి దానిపైన మనం క్వశ్చన్ అడగవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని చాలా తక్కువ ప్రైస్కే మనం చాలా మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి, వీడియో కోర్సెస్ ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకుంటాను ప్రయత్నం చేయండి. మనం గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి సర్వే అయితే కండక్ట్ చేసాం. ఇప్పటికే చాలామంది దానిలో మార్క్స్ ఎంటర్ చేశారు. ఇంకా ఎక్కువ మంది ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఆ లింక్ ఇస్తాను. చాలా గ్రూప్స్కు దాన్ని షేర్ చేయండి. మన టెలిగ్రామ్లో కూడా ఆ లింక్ అనేది ఉంటుంది. విత్ ఇన్ టూ డేస్లో నేను మినిమం ఒక two to three thousand members దానిలో మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత నేను ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో చేస్తాను. అంటే దానిలో మీరు ఇచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని ఎంత ఉండవచ్చు అనేది ఆ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. త్వరగా మార్క్స్ ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.